kakarakaya vepudu చాలా రుచికరంగా ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేను చెప్పినట్టు చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లో కలుపుకొని తినచ్చు, అలాగే పెరుగన్నం, రసమన్నం, అలాగే సాంబార్ అన్నంతో కూడా సైడ్ డిష్గా తీసుకోవచ్చండి. చాలా రుచికరంగా ఉంటుంది. దీనికి ముందుగా మనము ఒక పావు కిలో కాకరకాయలు తీసుకొని నీట్గా కడుక్కొని ఇప్పుడు రెండు వైపులా తొడిమలు కట్ చేసుకున్న తర్వాత ఇలా చాకుతో కాస్త పైన ఇలా అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఇలా క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా కట్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా సన్నగా ఇలా పొడవు కట్ చేసుకోవాలండి. కాకరకాయ రెండు భాగాలు చేసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకొని వీటిని మీరు ఇలాగే కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేస్తే కాస్త చేదుగా ఉంటుంది. మీకు చేదు అస్సలు ఇష్టం ఉండదు అనుకున్నట్లయితే ఈ కాకరకాయ ముక్కల్లో కాస్త సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపి ఒక గిన్నెలో మూత పెట్టి ఉంచారనుకోండి, 10 నిమిషాలకంతా చక్కగా ఊరుతుందండి. తర్వాత మీరు గట్టిగా చేత్తో పిండేశారంటే పసరంతా పోతుంది, చేదు అనేది అస్సలు ఉండదండి. చేదు తినే వాళ్ళైతే ఇలాగే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో సన్న కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని మరి ఎక్కువ వేయించకండి, కాస్త లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. మనం మళ్ళీ కాకరకాయలు వేపుతాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగుతాయండి. కాబట్టి కాస్త లైట్గా ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కాస్త కలుపుతూ వేయించిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మినిమం అంటే ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. ఎంత సాల్ట్ పడుతుందో అంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత సిమ్లో ఉంచుకొని మగ్గించుకోండి, సరిపోతుంది. కాకరకాయ మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలి. మీరు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, లేకపోతే కారపొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు చివర్లో వెల్లుల్లి వేసుకోవాలండి. పొట్టు తీయకుండా అలాగే వేసేసుకొని ఇది కాస్త మిక్సీ పట్టుకోవాలండి. జస్ట్ 2-3 సార్లు ఆపి ఆన్ చేస్తే సరిపోతుందండి మిక్సీ, మరి మెత్తగా పట్టకండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చూడండి, కాకరకాయ అనేది చక్కగా ఉడికిందండి. బాగా చక్కగా కూడా ఫ్రై అయింది.
ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకా బాగా క్రిస్పీగా ఉండాలి అన్నట్లయితే మూత తీసుకొని ఒక 3 నిమిషాల పాటు వేయించుకున్నారనుకోండి, బాగా క్రిస్పీగా వస్తుందండి కాకరకాయ అంతా కూడా. ఇలా చేసుకున్నాం అనుకోండి, అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకున్నాం అనుకోండి, కొబ్బరి పొడి అంతా కూడా చక్కగా కాకరకాయ పడుతుందండి, చాలా రుచిగా తయారవుతుంది. మినిమం అంటే 2 నిమిషాలన్నా మనం కొబ్బరి పొడి వేసిన తర్వాత కలుపుకోవాలి. కాస్త సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. షుగర్ పేషెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే షుగర్ కూడా చాలా కంట్రోల్లో ఉంటుందండి. ఇదంతా బాగా ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే అండి. మీరు అన్నంతో కలుపుకొని తినచ్చు, అలాగే పెరుగన్నంతో తినచ్చు, అలాగే సాంబార్ అన్నం, రసం అన్నంతో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. చపాతీ కూడా మనము సైడ్ డిష్గా తీసుకోవచ్చండి, చాలా రుచికరంగా ఉంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో kakarakaya vepudu ఎలా చేయాలో మీకు నచ్చిందా అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత ఎలాగొచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కాబట్టి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.